ఇక రాష్ట్రంలో ప్రభుత్వం ప్రాసెస్ ఫాలో కావడం లేదంటూ బీజేపీ నాయకులు Ramachandar Rao తీవ్ర ఆరోపణలు చేశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు బీజేపీ మద్దతు ఇచ్చిందని స్పష్టం చేశారు. అయితే కాంగ్రెస్ మాత్రం కేవలం రాజకీయ కోణంలోనే ఆలోచించి లబ్ధి పొందాలనే ఉద్దేశంతోనే ఈ జడ్జిమెంట్ను ఇచ్చిందని ఆయన ఆరోపించారు. ప్రభుత్వం ప్రాసెస్ ఫాలో కావడం లేదని Ramachandar Rao విమర్శించారు.
జరిగింది ఒక సమా సామాజిక వర్గానికి అనేది ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించాలి. ఏదంటే బీజేపీ అడ్డుకుంటుంది, రాష్ట్ర అధ్యక్షుడు అడ్డుకుంటున్నాడు, వాళ్ళు అడ్డుకుంటున్నారు, వీళ్ళు అడ్డుకుంటున్నారు, పేర్లు మాత్రం తీయటమే కానీ అసలు మీరు అక్కడ మైండ్ అప్లై చేశారా? మీరు తలకాయలు పనిచేసి పెట్టుకుని పనిచేశారా? వాస్తవంగా తెలుగులో మాట్లాడాలంటే అప్లికేషన్ ఆఫ్ మైండ్ లేదు ఈ యొక్క Telangana ప్రభుత్వానికి. కాబట్టి ఈ పరిస్థితి ఈరోజు వచ్చింది. మిత్రులారా, ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇప్పుడు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ కట్టుబడి ఉంది. మీరు సుప్రీంకోర్టు అయినా పోతారా, ఎక్కడ పోతారా, దీంట్లో ఉన్నటువంటి ఒక లీగల్ రిస్కులను మీరు, ఎందుకంటే మీరే చెప్పారు, ప్రామిస్ చేశారు, కామారెడ్డిలో బీసీ డిక్లరేషను మీరు చేశారు, ఇది మీ బాధ్యత. ఈ రకమైనటువంటి ఒక ఏదైతే పరిస్థితి వచ్చిందో దాన్ని ఆ అడ్డుని తొలగించే బాధ్యత మీది. కానీ ఇప్పుడు మీరు చేసింది మొత్తము బిల్ తెచ్చింది మీరు, డిక్లరేషన్ తెచ్చింది మీరు, ఆర్డినెన్స్ తెచ్చింది మీరు, సవరణ తెచ్చింది మీరు, చివరికి మా మీద దోష బ్లేమ్ చేస్తారా?